Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరి ఒక నూతనమైన ఆశీర్వాదకరమైన ఈ చక్కటి రోజును ప్రభు మనకు అనుగ్రహించారు. ఈ రీతిని బట్టి ఆయన పరిశుద్ధమైన నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మీరు యేసుక్రీస్తు నామం పేరిట ఏది అడిగినా కూడా అది మీకు దొరుకుతుంది, అది మీకు అనుగ్రహింపబడుతుంది అని దేవుని వాగ్దానం ఈ రోజున మనకు అనుగ్రహింపబడుతుంది. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును. ఆమేన్. మీకు ఏది ఇష్టమో అడగండి, అది యేసుక్రీస్తు ద్వారా మనకి అనుగ్రహింపబడుతుంది, అది మనకు దొరుకుతుంది. స్వస్థత కావాలా? విడుదల కావాలా? ఆర్థికపరమైన ఆశీర్వాదం కావాలా? ఉద్యోగం కావాలా? దేవునితో సహవాసం కావాలా? మీరు ఏది కావాలన్నా, ఏది మీరు వెతుకుతూ ఉన్నా, దేని కొరకు మీరు ఆశపడుతూ ఆశిస్తూ ఉన్నా నిశ్చయముగా ఆయన మీకు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ఎందుకంటే ఆయన మన కొరకే ఈ లోకానికి వచ్చాడు. మన కొరకై ఆయన ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరములు జీవించి, పరిచర్య చేసి, ప్రాణం పెట్టి, చనిపోయి తిరిగి లేచి మరలా మన కొరకే రాబోతున్నాడు. ఆయన ఉన్నది మన కొరకే, ప్రభువు మన కొరకే అని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఆయన మీకు ఏదైనా ఇవ్వడానికి ఆశిస్తూ ఉన్నాడు. మంచి మంచి చూడండి, క్రిస్మస్ అంటే చాలా మంచి మంచి బహుమతులు అన్నీ కూడా ఆ యొక్క క్రిస్మస్ ట్రీ దగ్గర కానీ పశువుల పాకలో కానీ మనకు కనబడుతుంటాయి. దానికి అర్థం ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభువారు నీకు శ్రేష్టమైనటువంటి ప్రతి ఈవిని, ప్రతి బహుమతిని, ప్రతి దానిని కూడా ఇవ్వడానికి లోకానికి వచ్చాడు. కాబట్టి మీరు అడగండి, అడిగితే దొరుకును. ఆమేన్. కళ్ళు మూసుకొని అడుగుదామా? ప్రార్థనలో అడుగుదామా? కళ్ళు మూసుకుందాం. లార్డ్ జీసస్, మీకు స్తోత్రములు. ఎంతమంది బిడ్డలైతే ప్రభా గర్భఫలం కావాలని ఇప్పుడు అడుగుతున్నారు, ఉద్యోగం కావాలని అడుగుతున్నారు, విడుదల కావాలని అడుగుతున్నారు, ఆశీర్వాదం కావాలి అని అడుగుతున్నారు. నిశ్చయముగా మీరు మా మీ ద్వారా అది మాకు దొరుకును అని లేఖనములలో వ్రాయబడి ఉన్నది. ఎస్ లార్డ్, మాకు మీరు దాన్ని దయచేయండి. మీ బిడ్డలు దేన్నైతే అడుగుతున్నారో స్వస్థతను, విడుదలను, ఆశీర్వాదమును, దీవెనను ఏదైతే వారు అడుగుతూ ఆశిస్తున్నారో యేసునామములో అది వారికి దొరుకును గాక. దొరకనిదంటూ ఏది లేదు, ఇవ్వబడనంటూ ఏది లేదు, అనుగ్రహింపబడకుండా ఏది లేదు. నిశ్చయముగా మీరు దాన్ని పొందుకుంటున్నారు. ఇప్పుడే మీరు దాన్ని పొందుకుంటున్నారు. లార్డ్ జీసస్ బ్లెస్ చేయండి అయ్యా. ఈరోజు ఎంతమంది అయితే గ్రూప్ ఎగ్జామ్స్ రాస్తున్నారో అయ్యా, వారికి మంచి జ్ఞానంతో నింపండి. నీ బిడ్డలు రాస్తున్నారయ్యా, వారికే ఉద్యోగంలో అనుగ్రహింపబడును గాక. నీ యందు విశ్వాసం ఉంచి నిన్ను అడిగి రాస్తున్నారు ప్రభా, వారు తలదించుకోవడానికి వీల్లేదు. ఉద్యోగం లేక బాధపడుతున్నారు, వారిని ఆశీర్వదించండి, జ్ఞానముతో నింపండి ప్రభా, విజయము దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను. ఈ దినమంతా కూడా వారికి మంచి క్షేమమును, ప్రయాణంలో కాపుదల, భద్రత, సంతోషమును, సమాధానముతో వారిని నింపుమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుని పొంది ఉన్నామని నమ్ముతూ ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you. Praise the Lord.